హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నారండి? టీ కాఫీ తాగారా లేదా? ఇంకా నేనైతే ఈరోజు ఇంకా మా చిన్నోడికి కాలేజీ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. కానీ నా బుధవారం తొమ్మిదో తారీఖు వద్దని ఆ రోజు నిన్న పంపించలేదండి, ఈరోజు అయితే పంపిస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని వాడికి లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై, తర్వాత టమాటా పప్పు. మాకైతే బెండకాయ ఫ్రై అంటే అంత ఇష్టం ఉండదు. ఆ పప్పులకి ఏ ఉప్పు చేప కాకరకాయ ఫ్రై అయితే టేస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. వాడికేమో బెండకాయ అంటే అంత ఇష్టం, వాడి కోసం అని అడిగాడని బెండకాయ ఫ్రై చేసి టమాటా పప్పు వండుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు ఇంకా మా అందరికి ఇంకా వంట ఒకటేసారి చేసేసా. ఈరోజు కొంచెం బిజీగా ఉన్నా, ఎందుకంటే బ్యాంక్కి వెళ్ళి డోకరా కట్టి రావాలా. తర్వాత ఒక రెండు వందలు కూడా ఆర్డర్ వచ్చింది, వాళ్ళకు కూడా కూరగాయలు పంపించాలండి. సరే ఫ్రెండ్స్, ఉంటా మరి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకు లంచ్ బ్రేక్లోకి దొండకాయ ఫ్రై, టమాటా పప్పు. మరొక వీడియోతో కలుద్దాం.